హాయ్ అండి, welcome to Chandralokam. ఈరోజు ఈ మటన్ కర్రీ చేశానండి. సండే కదా, స్పెషల్గా. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్ ఉంది. అందుకే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా అయితే హాఫ్ కిలో మటన్ తీసుకుని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఉప్పు, హాఫ్ చెక్క నిమ్మరసం పిండి దాన్ని బాగా కలుపుకోవాలండి. ఆ ఉప్పు కారం ముక్కలు పట్టేలాగా కలుపుకొని బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాం అండి. మసాలా కోసం ఒక 3 లవంగాలు, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, కొంచెం కొబ్బరి, ఒక స్పూను గసాలు, ఒక చిన్న 2 ఇంచెస్ అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక 4 to 5 spoons oil వేసుకున్నాక కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాను. ఒక 2 మినిట్స్ కలుపుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం మటన్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. మళ్ళీ ఉప్పు ఎక్కువైందంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఉల్లిపాయలు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని ఒక్క మీడియం సైజు ఒక్క టమాటాయే తీసుకున్నానండి. దాన్ని కూడా యాడ్ చేసుకుని అది కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని అందులో యాడ్ చేయాలండి. ఒకసారి మొత్తం ఆయిల్లో మొత్తం కలుసుకునేలాగా మటన్ మొత్తం కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ మొత్తం తేలాలండి. బాగా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మటన్ మసాలా, దాన్ని కూడా యాడ్ చేసుకొని అది కూడా బాగా ఏగి ఆయిల్ పైకి తేలిన తర్వాత పసుపు, కారం. ముందు మనం మటన్లో కారం వేసుకున్నాం, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఎంతైతే కారం తినగలరో దాని ప్రకారం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ మటన్కి మనకు తెలుస్తుంది కదండి ఎంత వాటర్ అయితే సరిపోతుందో ఉడకడానికని. మీ చాయిస్ని బట్టి మీరు గ్రేవీ పలుచగా తింటారో చిక్కగా తింటారో చూసుకొని దాని ప్రకారం వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కుక్కరు విజిల్ పెట్టుకోవాలండి. నేనైతే 6 to 7 అయితే విజిల్స్ పెట్టుకున్నానండి. విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెజర్ తీసేసాక కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.